anantapur నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నియాజ్ అహ్మద్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. త్వరలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నేతృత్వంలో టీడీపీ పార్టీలో చేరుతానని స్పష్టీకరణ చేశారు. anantapur నగరానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నియాజ్ అహ్మద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో anantapur అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లుగా ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి ముస్లింలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. కేవలం తన అనుచర గణానికే పెద్దపీట వేస్తూ అన్ని వర్గాల వారిని పూర్తిగా అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముస్లింలకు ఎలాంటి న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. anantapur అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరుతానని స్పష్టం చేశారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ పెద్దోళ్ళకి నమస్కారము, మీడియా మిత్రులకి నమస్కారము. నా పేరు షేక్ నియాజ్ అహ్మద్. గత సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్సిపిలో పనిచేయడం జరిగింది. నేను state youth wing general secretary కూడా పనిచేయడం జరిగింది. అలాగే స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా కూడా పనిచేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పార్టీలో ఎంత కష్టపడితే కూడా ఫలితం దొరకడం లేదు మైనార్టీస్కి. కేవలం అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు మంచి కార్యకర్తలకి పొజిషన్లో ఉండాలనే కోరిక ఆయనకి లేదు. ఉండాలనుకోనుంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఎక్స్పీరియన్స్ ఉండే కార్పొరేటర్లకు పక్కన పెట్టి ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి అద్దాల షాప్లో అద్దాలు అమ్ముకునే పిల్లోడికి తెచ్చి మేయర్ పదవి వేయడం జరిగింది. ఎందుకు ఇలా చేసినారంటే కేవలం అతని ఫ్రెండ్ కుమారుడు ఆయన వసీం, అలాగే రైల్వే మెంబర్ కూడా ఆయన ఫ్రెండ్కే వేయడం జరిగింది. సొంత మనుషులకి ఇచ్చినా కానీ పార్టీలో కష్టపడిన వాళ్ళకి చాలా మందికి ఆయన అన్యాయం చేయడం ఖచ్చితంగా బాధపడుతున్నారు ప్రతి కార్యకర్త. అంత చేస్తే కూడా మనం ఓర్పుతో ముందుకి పార్టీలో పోతా అంటే మైనార్టీస్కి అన్నా, ముస్లిం మహిళలకి అన్ని కమ్యూనిటీలో స్టేట్ డైరెక్టర్లు, గ్రంథాలయ chairman, RTC regional chairman, ZPTC chairman, ADC bank chairman, ఇన్ని పదవులు ఇస్తున్నవి. అన్ని కమ్యూనిటీలకి కార్యాలయము, వాహనము ఉండే పదవులు ఇచ్చినావు. మా ముస్లిం మహిళకి ఒక మంచి నామినేటెడ్ పదవి ఇన్నా అని చెప్తే వక్ఫ్ బోర్డ్ మెంబర్గా ఒక మహిళకి వేసినాడు. ఆయన ఏ పార్టీలో ముస్లిమ్స్కి ఏ నామినేటెడ్ పదవి వెళ్ళని కూడా ఆయనకి తెలీదు. సీనియర్ లీడర్ అంటున్నారు. వెంకటరామరెడ్డి అన్న సీనియర్ లీడర్ అయితే వక్ఫ్ బోర్డ్ మెంబర్గా ఉండే ఒక మహిళకి దర్గా లోపల గుమ్మస్ అంటాం, ఆ గుమ్మస్ దగ్గర ఏమైనా మరామతులు చేయాలంటే ఒక లేడీకి అనుమతి లేదు. వక్ఫ్ బోర్డ్ సమక్షంలో ఉండే మసీద్లలో ఏమైనా మరామతులు చేయాలంటే ఒక లేడీ మసీద్ లోపల వచ్చేయలేదు. అవన్నీ తెలుసుకొని ఒక మహిళకి ఇచ్చినానని చెప్పుకుంటున్నావే వెంకటరామరెడ్డి అన్న గారు, ఏం ప్రయోజనం? మిగతా కమ్యూనిటీలో మంచి మంచి కార్యాలయంలో ఉండే పదవులు ఇచ్చి మా ముస్లిమ్స్కి అన్యాయం చేస్తున్నారు. వచ్చే స్థానిక ఎలక్షన్స్లో వెంకటరామరెడ్డి అన్నకు చెప్తున్నాను, కేవలం వెంకటరామరెడ్డి అన్న చేసిన పొరపాటుకే వైఎస్ఆర్సిపి ఒక్క ముస్లిం మహిళ కూడా ఆ వైఎస్ఆర్ పార్టీకి ఓటే వేయరు. 50కి 50 టీడీపీ ఖచ్చితంగా గెలిచిపోతుంది. దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న గారు వాళ్ళు చేసే అభివృద్ధులు నాకు చాలా మనసుకి నచ్చినాయి. ఏమంటే రంజాన్ నెల వస్తుంది అంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలంతా అంత పెద్ద ఈద్గా దగ్గర నీళ్లు ప్యాకెట్లు, నీళ్ళ బాటిళ్ళు, వాటర్ ప్యాకెట్స్, జ్యూస్ అవన్నీ అరేంజ్ చేసిన ఘనత దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. అక్కడ ఆయన అభిమాని అయినాను నేను, ఆయన అభిమాని ఆడైనాను. అలాగే ఖబరస్థాన్లో నేను సొంతంగా అంతా గలీజ్ ఉందని చెప్తే ఆయన సొంత మనిషి అనుచరుడు ఫిరోజ్కి పిలుచుకొని పోయి టోటల్ 3-4 జేసీబీలతో ఖబరస్థాన్ అంతా క్లీన్ చేయడం జరిగింది. వెంటనే పలుకుతున్నాడు మైనార్టీలకి. అక్కడ కూడా నేను ఆయనకు ఫ్యాన్ అయినాను. chandrababu naidu గారు తెచ్చిన బస్సు టికెట్ ఫ్రీ అంటే ఏమి ప్రయోజనం అంటారా? చెప్తాను చూడండి. నాకు ఒకటి పెట్రోల్ బంక్ ఉంది, దాంట్లో ఎంప్లాయీస్ కావాలని పేపర్ అడిగిస్తే అక్కడి నుంచి గుత్తి నుంచి ధర్మారం నుంచి వచ్చినారు. ఏమ్మా మీకు అంటే, అన్న మీ శాలరీ మీకు ఎట్లా వర్కౌట్ అవుతుందమ్మా, మీకు బస్ టికెట్ వచ్చే పోయేకి 3000 4000 పోతాయి కదా, మీకు శాలరీ ఏం అడ్జస్ట్ అవుతుందంటే, మనకి chandrababu naidu అన్న గారు బస్ టికెట్ ఫ్రీ కదన్నా, మాకేముంది, అన్నంకి హోటల్లో తినాలంటే 100 రూపాయలు అవుతుంది కదమ్మా ఊరు నుంచి వస్తే అంటే, అన్నా క్యాంటీన్ ఉంది కదన్నా 5 రూపాయలు అయిపోతుంది అన్నారు. వాళ్ళకి 3000, ఈ 3000 6000 సేవ్ అవుతున్నాయి. ఇవాళ టీడీపీ ప్రభుత్వంలో చేసే మంచి కార్యక్రమాలు అన్నీ నాకు నచ్చినాయి, సంక్షేమ పథకాలు. కాబట్టే త్వరలో ఆ పార్టీలో జాయిన్ కావాలనుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీకి స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా రాజీనామా ఇస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీకి కూడా నేను రాజీనామా ఇస్తున్నాను. ముస్లింలకి ఎటువంటి మేలు అనంత వెంకటరామిరెడ్డి ఉన్నంత వరకు జరగదు. ఆయన సొంత మనుషులకి, ఆయన ఫ్రెండ్స్కి, ఫ్రెండ్ కొడుకులకి ఆయనకే పదవులు వేస్తాడు కానీ కష్టపడే కార్యకర్తలకి ఇయ్యడు. కాబట్టే నేను రాజీనామా చేస్తున్నాను. అది త్వరలో వచ్చే ఆదివారం 4వ తేదీ నేను టీడీపీ ప్రభుత్వంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో చేరబోతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడే anantapurలోనే ఇదే can function హాల్లో ఆదివారం చేరడం జరుగుతుంది. ముఖ్య పార్టీ అన్న మెయిన్ పార్టీ నాయకులు కూడా వస్తారు ఆ రోజు. అలాగే మా కార్యకర్తలు నాతో బైక్ ర్యాలీ కూడా మన రామ్నగర్ can petrol bunk నుంచి బైక్ ర్యాలీలో ఇక్కడ can function hall వరకు మేము బైక్ ర్యాలీలో వచ్చి దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న గారు ఆయన ఆధ్వర్యంలో నేను చేరుతున్నాను. నాకు చాలా సంతోషం. ఆయన ముస్లిమ్స్కి కూడా ప్రతి కమ్యూనిటీకి కూడా పలుకుతున్నాడు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో నేను చేరిపోతున్నాను. కనీసం మనం 2000 మంది అయినా జాయిన్ అవుతాం ఆ రోజు.